సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ సార్ని ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, పేరెంట్స్కి, ప్రియమైన స్టూడెంట్స్కి, డీన్స్కి, ప్రిన్సిపాల్స్కి, డైరెక్టర్స్కి నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు రెండు వేల ఇరవై ఆరు జేఈ మెయిన్స్ సెషన్స్ వన్ పరీక్షా ఫలితాలు విడుదలైనాయి. ఈ పరీక్షా ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు జాతీయ స్థాయిలో మరి all India ranks, all India percentage సాధించడం జరిగింది. మరి అత్యధిక పర్సెంటేజ్ సాధించి మన తెలుగు రాష్ట్రాల్లో ప్రకాశం జిల్లాకి వన్నె తెచ్చిన విద్యా సంస్థగా సరస్వతి విద్యా సంస్థలు నిలబడ్డాయి. ఈ సరస్వతి విద్యా సంస్థలో అత్యధిక పర్సెంటేజ్ సాధించిన విద్యార్థులు why Rishith Kumar Reddy ninety nine point five six percentage తోటి టాపర్గా నిలిచాడు. అట్లానే ఎం వెంకట విష్ణు ఎం Venkata Vishnu ninety eight point two eight percentile, L Venkateswara Reddy ninety seven point eight two percentile, K Avinash Reddy ninety seven point three seven percentage సాధించగా నైంటీ పర్సెంటైల్ పైన విద్యార్థులు ఇరవై ఒక్క మంది, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైన పైన విద్యార్థులు నలభై ఏడు మంది, ఎయిటీ పర్సెంట్ అడ్వాన్స్ రెండు వేల ఇరవై ఆరుకి దాదాపు నూట అరవై ఏడు మంది పైన స్టూడెంట్స్ మరి అర్హత సాధించడం జరిగింది. మరి ఎంతమంది స్టూడెంట్స్ అర్హత సాధించడం మనం గొప్పగా భావించుకోవాలి. ఏంటంటే మన సరస్వతి విద్యా సంస్థలో జాయిన్ జాయిన్ అయిన స్టూడెంట్స్ అందరూ కూడా పల్లెటూళ్ళ నుంచి, చిన్న చిన్న పట్టణాల నుంచి, మరి బాగా వెనుకబడిన ప్రాంతాల నుంచి మన సరస్వతి విద్యా సంస్థల్లో జాయిన్ అయ్యి వీరిలో చాలా మంది ఐఐటి అంటే ఏంటి, ఐఐటి ఫౌండేషన్ అంటే ఏంటి, state second rank, state third ర్యాంకులు అనేక మంది స్టూడెంట్స్ కి తీసుకొచ్చి మన ప్రకాశం జిల్లా Ongole ని మన ఆంధ్రప్రదేశ్ మ్యాప్ లో ముందంజలో ఉంచే విధంగా మరి మేము మా శాయశక్తుల మరి ప్రయత్నం చేశాము. మరి ఈ కృషి మరి గణేష్ రెడ్డి సారు, శంకరెడ్డి సారు వాళ్ళు నైట్ స్టడీ అవర్స్ లో కూడా దాదాపు లెవెన్ దాకా మరి స్టడీ అవర్స్ లో కూడా ఉండి మరి డీన్స్ ని, ప్రిన్సిపాల్స్ ని పక్కన పెట్టుకొని మరి ఫ్యాకల్టీ తోటి మరి ప్రతి ఎగ్జామ్స్ కూడా అనాలిసిస్ చేసి మరి పిల్లలు ఎట్లా రాస్తున్నారు ఏంటనేసి కనీసం పేపర్ వాల్యుయేషన్ కూడా ఎట్లా జరుగుతుంది ఏంటని అబ్జర్వ్ చేయడం వల్లే ఇంత మంచి ఫలితాలు సాధించడం జరిగింది. కాబట్టి మరి పేరెంట్స్ మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి మరి పేరెంట్స్ యొక్క ఆశల్ని కోరికల్ని నెరవేర్చడమే కాకుండా prakasam జిల్లా విద్యార్థులకి బంగారు భవిష్యత్తుని ఇస్తూ బంగారు బాట వేస్తామని చెప్పేసి మా విద్యా సంస్థల తరఫున నేను నా హృదయపూర్వకంగా తెలియజేస్తూ నా హృదయపూర్వక ధన్యవాదాలు పేరెంట్స్కి, మరి మిత్రులకి, శ్రేయోభిలాషులకి, మా సంస్థలో పడ్డ కష్టపడుతున్నటువంటి ప్రిన్సిపాల్స్కి, డీన్స్కి, ఉపాధ్యాయులకి, మరి మా శ్రేయోభిలాషులకి, ముఖ్యంగా మా విద్యా సంస్థల అధినేతలకి, అట్లానే మా పాత్రికేయ మిత్రులందరికీ నేను రెండు చేతులు ఎత్తి జోడించి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. సో భారతదేశంలోనే ఐఏఎస్, ఐపీఎస్ అంటే సివిల్స్ ఎగ్జామ్స్ తర్వాత బాగా ప్రాముఖ్యత కలిగినటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో జేఈ అడ్వాన్స్ కానీ, జేఈ మెయిన్స్ కానీ, నీట్ కానీ, వీటిల్లో నార్మల్ స్థాయిలో ఉన్నటువంటి పిల్లలు అంటే నార్మల్ సాధారణ స్కూల్స్లో చదివి ఒక రైతు వారి కుటుంబంలో నుంచి వచ్చినటువంటి పిల్లలు ఒక ఒక సంస్థకి గుర్తింపు తెచ్చేటటువంటి స్టేజ్లోనే కాకుండా prakasam జిల్లా జిల్లా మొత్తానికే ఒక గుర్తింపు తీసుకొచ్చి బయట ఉన్నటువంటి జిల్లాలంతా కూడా prakasam జిల్లా వైపు చూసేంత ఈ పోటీ పరీక్షల్లో మన పిల్లలు రాణించినటువంటి విషయం మీరు అందరూ చూస్తున్నారు. సో ఈ జేఈ మెయిన్స్ అనేటటువంటి ఎగ్జామ్ లో పిల్లలు కష్టపడినటువంటి తీరు కానీ, మేము వాళ్ళని చదివించినటువంటి పద్ధతి కానీ, ఇవన్నీ కూడా పర్సన్ టు పర్సన్ ప్రతి ఒక్క పిల్లోడు మ్యాక్సిమం డెవలప్ అయ్యేటటువంటి విధంగా వాళ్ళు ఎక్కడైతే ఏ కార్నర్లో అయితే వాళ్ళు డల్గా ఉన్నారో ఆ కార్నర్ని మేము మేము కాన్సన్ట్రేట్ చేస్తూ వాటిని ఎక్కడ కూడా పిల్లలకి డిసప్పాయింట్మెంట్ లేకుండా మ్యాక్సిమం మేము చేయాల్సినంత కృషి చేస్తున్నాము. అలాగే ఎస్పెషల్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ విషయానికి వస్తే మెయిన్స్ కావచ్చు, అడ్వాన్స్ కావచ్చు, నీట్ కావచ్చు, గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా చాలా మంచి రిజల్ట్ తీసుకొస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు వచ్చినటువంటి ninety nine point five six mains లో పర్సంటేజ్ కూడా మా ఇన్స్టిట్యూట్ కి ముప్పై ఐదు సంవత్సరాల్లో గుర్తుండిపోయేటటువంటి రోజుగా మేము పరిగణిస్తున్నాం. సో ఇటువంటి రిజల్ట్స్ ని మేము ఇంకా ఇంకా ఒక రకమైనటువంటి ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఎంతో మంది పిల్లల్ని ఇటువంటి రకంగా తయారు చేయాలి, ఎంతో మంది పేరెంట్స్ ఆశల్ని ఇంకా మెరుగుపరచాలి అనేటటువంటి ఉద్దేశంతో మేము అందరం ఉన్నాం. చాలా కమిటెడ్ గా వర్క్ చేస్తున్నాం. సో దయచేసి ఎవరు పేరెంట్స్ కూడా చాలా మంది ఎక్కడెక్కడో లక్ష రూపాయలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి సమాజంలో ఇది మన కాలేజీ అని చేసేటటువంటి టీం తోటి మేమందరం ముందుకెళ్ళటం కూడా చాలా ఈ రకమైనటువంటి రిజల్ట్ తీసుకురావడానికి కూడా ఒక రకమైనటువంటి ముఖ్యమైన కారణం. మరీ ముఖ్యంగా ఈ రకమైనటువంటి రిజల్ట్ తీసుకురావడానికి చైర్మన్ సార్ ఇచ్చేటటువంటి ప్రోత్సాహం కానీ, మా అమ్మగారు పద్మావతి మేడం గారు ఇచ్చేటటువంటి ప్రోత్సాహం కానీ, ఖచ్చితంగా మీరు చేయగలరు అనేటటువంటి ప్రోత్సాహం మనం మాటల్లో చెప్పలేనటువంటిది. అలాగే మాతో పాటు నేను మా బ్రదర్ ఇద్దరు ఎక్కడ కూడా పిల్లవాళ్ళకి ఇబ్బంది లేకుండా, పిల్లవాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ ఫ్యూచర్కి ఏం అవసరం అనేటటువంటి చిన్న చిన్న అంశాల మీద కూడా మేము ఖచ్చితంగా పిల్లలకు న్యాయం చేయాలనేటటువంటి దృఢ సంకల్పంతో ఉన్నాం. సో ఇంకా వచ్చేటటువంటి రోజుల్లో కూడా విద్యా సంస్థలు ఇంకా ఇటువంటి ర్యాంకుల్ని మేము ఇంకా ఉత్సాహంగా తీసుకొని మంచి రిజల్ట్ తెచ్చుకునేటటువంటి ప్రయత్నంలో ఉంటాం. ఈ ప్రయత్నంలో మీ అందరి సహకారం, ఎవరెవరైతే ఈ రోజు ఇది చూస్తున్నారో మీ అందరి సహకారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
ఎగ్గోని రామయ్య, మాది చందవరం విలేజ్, దొనకొండ మండలం, prakasam జిల్లా. రిషిత్ కుమార్ రెడ్డి మా బాబు. ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చేర్పించాను. చేర్పించినప్పుడే మా ఖచ్చితంగా మీ కా మీ అబ్బాయిని ఫస్ట్ టైం చేర్పిస్తానని చెప్పారు సార్ వాళ్ళు. అలాగే చేర్చారు. అలా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Why Rishith Kumar Reddy. మా నాన్నగారి మా నాన్నగారి పేరు ఎగ్గోన్ రామయ్య. నాకు ఫస్ట్ ఇయర్లో ఫోర్ సిక్స్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. మరియు మొన్న విడుదలైన జేఈ మెయిన్స్లో ninety nine point five six percentage వచ్చింది. నాకు ఇంత పర్సంటేజ్ రావడానికి గల కారణమైన చైర్మన్ సార్ గారికి, డైరెక్టర్ సార్స్కి మరియు మాకు చదువు నేర్పించిన ఉపాధ్యాయులందరికీ ముఖ్యంగా ధన్యవాదములు చెప్ చెప్పుకుంటున్నాను.
ఆ, అన్నా, పిల్లలందరూ ముందరకే, పిల్లలు ముందరకి వేసేసి ఏదో చెప్పు, ఏదో చెప్పు. అయితే మా పిల్లలు ముందరకి రండి, రావాలి. వెనకుండా వాళ్ళు రండి, ముందరకు రండి. సార్ వాళ్ళు వెనకుంటారు. సార్, సార్ అందరూ ఒకసారి సరే.